Hi friends, welcome to Orey Macha YouTube channel. Duleep ట్రోఫీలో ఇండియా సి టీమ్స్ అయితే అద్భుతమైన విజయం సాధించింది ఇండియా డి పైన. ఈ మ్యాచ్లో వచ్చేసరికి రుతురాజ్ గైక్వాడ్ అదేవిధంగా మానవ్ సుతారు అద్భుతంగా రాణించడం జరిగింది. మ్యాచ్ గురించి పూర్తి డీటెయిల్ తెలుసుకునే ముందు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రం అయితే క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మేము వీడియోలు అప్లోడ్ చేసినప్పుడు నోటిఫికేషన్ వస్తుంది. దులీప్ ట్రోఫీలో రెండు మ్యాచ్లు అయితే కంటిన్యూస్గా జరుగుతున్నాయని చెప్పుకోవచ్చు. ఇండియా ఏ తోటి ఇండియా బి టీం అయితే తలపడుతుంది. అదేవిధంగా ఇండియా సి టీమ్ తోటి ఇండియా డి టీం అయితే తలపడుతుంది. అయితే రెండో మ్యాచ్లో వచ్చేసరికి ఇండియా డి టీంతో ఇండియా సి టీం అయితే తలపడుతుంది. మొదటగా బ్యాటింగ్ చేసిన ఇండియా డి టీం వచ్చేసరికి కేవలం అరవై మూడు అరవై నాలుగు పరుగులకి ఆల్అవుట్ అవ్వడం జరిగింది. అనంతరం బ్యాటింగ్ దిగిన ఇండియా సి టీం వచ్చేసరికి కేవలం అరవై ఎనిమిది నూట అరవై ఎనిమిది పరుగులకు ఆల్అవుట్ అవ్వడం జరిగింది. దీంతో ఇండియా సి టీం వచ్చేసరికి నాలుగు పరుగుల్లో లీడ్లో అయితే కొనసాగింది. అనంతరం సెకండ్ ఇన్నింగ్స్ స్టార్ట్ చేసిన ఇండియా సి వచ్చేసరికి ధాటిగానే ఆరంభించిందని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా కెప్టెన్ శ్రేయస్ అయ్యర్తో పాటు దేవదత్ పడికల్ అద్భుతంగా అంటే అద్భుతంగా రాణించడం జరిగింది. వీళ్ళిద్దరు రాణించడంతో భారీ స్కోర్ దిశగా దూసుకెళ్ళిపోతుంది అనుకున్న టైంలో మానవ సుతార్ మాత్రం అయితే అద్భుతమైన బౌలింగ్తోనైతే ఇండియా డి టీంని అయితే తక్కువ స్కోర్ కట్టడంలో మానవ సుతార్ కీ రోల్ పోషించడం జరిగింది. ఈ మ్యాచ్లో వచ్చేసరికి మానవ సుతార్ నలభై తొమ్మిది పరుగులు ఇచ్చి ఏడు వికెట్లు తీయడం జరిగింది. ఇండియా సి టీంలో అద్భుతమైన విజయం సాధించిందంటే మానవ సుతార్ అద్భుతంగా రాణించడంతోనే అద్భుతమైన విజయం అయితే నమోదు చేసిందని చెప్పుకోవచ్చు. అయితే సెకండ్ ఇన్నింగ్స్లో బ్యాటింగ్ దిగిన ఇండియా డి టీం మాత్రమైతే కేవలం రెండు వందల ముప్పై ఆరు పరుగులకే ఆల్అవుట్ అవ్వడం జరిగింది ఇండియా డిపి డి టీంలో. ఇండియా డి టీంలో వచ్చేసరికి శ్రేయస్ అయ్యర్ వచ్చేసరికి నలభై నాలుగు బంతుల్లో యాభై నాలుగు పరుగులు చేయడం జరిగింది. తొమ్మిది ఫోర్లు ఒక సిక్సర్తో రాణించడం జరిగింది. అద్భుతమైన ఇన్నింగ్స్ అయితే రాణించడం జరిగింది. అదేవిధంగా దేవదత్ పడిక్కల్ వచ్చేసరికి డెబ్బై బంతుల్లోనే యాభై ఆరు పరుగులు చేయడం జరిగింది. వీళ్ళిద్దరూ హాఫ్ సెంచరీతో రాణించడం జరిగింది. వీళ్ళకి తోడుగా రిక్కీ భూవి వచ్చేసరికి తొంభై ఒక్క బంతుల్లో నలభై నాలుగు పరుగులు చేయడం జరిగింది. వీళ్ళు ముగ్గురు బ్యాటర్లు మాత్రమే ఇండియా డి టీంలో అద్భుతంగా రాణించడం జరిగింది. మిగతా బ్యాటర్లు అనుకున్నంత స్థాయిలో రాణించలేకపోయారు. చివరిలో అక్షర్ పటేల్ మాత్రమే ఇరవై ఎనిమిది పరుగులతో రాణించినా కానీ ఎక్కువసేపు అయితే నిలవలే నిలదొక్కోలేకపోయాడు. అతను తోడు వేరొక ప్లేయర్ ఉంటూ ఉంటే అక్షర్ పటేల్ ఇంకా మరికొద్దిగా రాణించే అవకాశం అయితే కనిపించేది. కాకపోతే ఎవరు నిల నిలవలేకపోయారు, అందరూ కూడా ఆల్అవుట్ అవ్వడం జరిగింది. కేవలం రెండు వందల ముప్పై ఆరు పరుగులనే సెకండ్ ఇన్నింగ్స్లో అయితే ఆల్అవుట్ అవ్వడం జరిగింది. దీంతో రెండు వందల ముప్పై మూడు పరుగుల టార్గెట్ అయితే పెట్టడం జరిగింది ఇండియా సి టీంకి. ముఖ్యంగా ఇండియా సి టీంలో బౌలర్లు అయితే మెచ్చుకోవాలని చెప్పుకోవచ్చు. భారీ స్కోర్ దిశగా సాగుతున్న ఇండియా డి టీంను తక్కువ స్కోర్ కట్టడి చేయడంలో ఇండియా సి టీమ్స్ మాత్రమైతే అద్భుతంగా రాణించడం జరిగింది. ముఖ్యంగా మానవ్ సుతార్ మాత్రమైతే తన బౌలింగ్ లైనప్తోనైతే ముచ్చెమటలు పట్టించడం చెప్పుకోవచ్చు ఇండియా డి టీంకి. పంతొమ్మిది ఓవర్లు వేసి నలభై తొమ్మిది పరుగులు ఇచ్చి ఏడు కీలకమైన వికెట్లు అయితే తీయడం జరిగింది.
ఇండియా డి టీం తక్కువ స్కోర్ చేయడంలో మానవ్ సుతారే కీ రోల్ పోషించడని చెప్పుకోవచ్చు. అతని తోడుగా వినయ్ కుమార్ వచ్చేసరికి పన్నెండు ఓవర్లు వేసి అరవై ఒక్క పరుగులు ఇచ్చి రెండు కీలకమైన వికెట్లు తీయడం జరిగింది. అనుష్ కబోజు వచ్చేసరికి ఒక వికెట్ తీయడం జరిగింది. ఓవరాల్గా ఇండియా సి టీం బౌలర్స్ అయితే అద్భుతంగా రాణించడం జరిగింది. ఇండియా సి టీం బౌలర్స్ ఎంత అద్భుతంగా రాణించారో దాన్ని ఇండియా సి టీం బ్యాటర్లు కూడా అదే విధంగా కొనసాగించారని చెప్పుకోవచ్చు. టాప్ ఆర్డర్స్ బ్యాట్మెన్ మాత్రం అయితే అద్భుతంగా అంటే అద్భుతంగా రాణించడం జరిగింది. India C team top order batsmens మాత్రం అయితే ముఖ్యంగా రుతురాజ్ గైక్వాడ్ కానీ, సాయి సుదర్శన్ కానీ, ఆర్ ఆర్యన్ జువెల్ కానీ, రజిత్ పటేరా కానీ వంటి బా బ్యాటర్స్ మాత్రం అయితే అద్భుతంగా రాణించడం జరిగింది. చివరిలో వచ్చేసరికి అభిషేక్ పోరెల్ అయితే మ్యాచ్ని అయితే ఫినిషింగ్ చేయడం జరిగింది. ముఖ్యంగా రుతురాజ్ గైక్వాడ్ వచ్చేసరికి నలభై ఎనిమిది బంతుల్లోనే నలభై ఆరు పరుగులు చేయడం జరిగింది. అందులో ఎనిమిది ఫోర్లు ఉండడం జరిగింది. క్రికెట్ ఎలా ఆడతాడో రుతురాజ్ గైక్వాడ్ ఆ రేంజ్లో ఆడడం జరిగింది. అతని తోడుగా వచ్చిన సాయి సుదర్శన్ ఇరవై ఇరవై రెండు పరుగులతోనే రాణించడం జరిగింది. ఆ తర్వాత వచ్చిన ఆర్యన్ జూరియల్ వచ్చేసరికి కేవలం డెబ్బై నాలుగు బంతుల్లోనే నలభై ఏడు పరుగులు చేయడం జరిగింది. మూడు ఫోర్లు ఒక సిక్సర్తో రాణించడం జరిగింది. అతని తోడుగా రజిత్ పటేరా వచ్చేసరికి డెబ్బై ఏడు బంతుల్లోనే నలభై నాలుగు పరుగులు చేయడం జరిగింది. ఆరు ఫోర్లు ఒక సిక్సర్తో రాణించడం జరిగింది. India C team top order batsmen రాణించడంతో ఈజీగా అంటే ఈజీగా విజయానికి అయితే దగ్గర అయింది చెప్పుకోవచ్చు. ఆ తర్వాత అభిషేక్ పోరెల్ అయితే మ్యాచ్ని అయితే ఫినిషింగ్ చేయడం జరిగింది. అరవై మూడు బంతుల్లోనే ముప్పై ఐదు పరుగులు చేసి మ్యాచ్ని అయితే ఫినిషింగ్ చేయడం జరిగింది. అభిషేక్ పోరెల్ చివరి దాకా ఉండి అయితే మ్యాచ్ని అయితే ఫినిషింగ్ చేయడం జరిగింది. దీంతో ఇండియా సి టీం వచ్చేసరికి నాలుగు వికెట్ల తేడాతో అద్భుతమైన విజయం అయితే సాధించడం జరిగింది. దులీప్ ట్రోఫీలో మొట్టమొదటి విజయం అయితే ఇండియా సి టీం అయితే నమోదు చేసుకొని టాప్ పొజిషన్లో అయితే దూసుకుపోతుంది పాయింట్ పట్టికలో చూసుకుంటే. మానవ్ సుతార్కి అయితే మ్యాన్ ఆఫ్ the match award అయితే గెలుచుకోవడం జరిగింది. ఎందుకంటే బ్యాటింగ్తో పాటు బౌలింగ్లో కూడా అద్భుతంగా రాణించడం కాబట్టి మ్యాన్ ఆఫ్ the match అయితే గెలుచుకోవడం జరిగింది. మరి చూద్దాం, India A team India B team మధ్య జరుగుతున్న ఆ టెస్ట్ కూడా ఈరోజు ఫలితం అయితే తేలనుంది. ఈరోజు ఫలితం వచ్చిన తర్వాత దాన్ని కూడా విశ్లేషించి మరొక వీడియోలో అప్లోడ్ చేస్తాను. ఆ వీడియో కూడా చూసే ప్రయత్నం అయితే చేయండి. అంతవరకు మీకు ఈ వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రం అయితే క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మేము వీడియోలు అప్లోడ్ చేసినా మీకు నోటిఫికేషన్ వస్తుంది. హర హర మహాదేవ్, శంభో శంకర. Thank you.